అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. DSC ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళకి గతంలో ఒక వీడియోలో నేను మూడు నెలలు సమయం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరిగింది. అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ మూడు నెలలు మూడు నియమాలు పాటిస్తూ జాగ్రత్తగా చదువుతూ సాగండి అని చెప్పడం జరిగింది. సో ఈ మూడు నెలల్లో ఫిబ్రవరి నెల సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఎందుకు సక్సెస్ఫుల్గా అంటున్నానంటే, ఒక క్లిష్టమైనటువంటి సిచ్యువేషన్లో, ఒక విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో నిలబడి ఉండటం అనేటువంటిది చాలా చాలా అవసరం. ముఖ్యంగా పోటీ పరీక్షలకు ప్రిపరేషన్ చేసేటప్పుడు కానీ, ఒక విషయంలో మనం రాణించాలనుకున్నప్పుడు ఒక విపత్కరమైనటువంటి కాలం, ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో నిలబడటం అనేటువంటిది చాలా చాలా గొప్ప విషయం. ఇక్కడ మనం ఈ ఫిబ్రవరి నెలలోనే DSC ప్రిపరేషన్ చేస్తున్నటువంటి మీలో చాలామంది గ్రూప్ టూ ఎగ్జామ్ కూడా రాసున్నారు. సో వాళ్ళందరూ కూడా మీ యొక్క అంటే DSC నాలెడ్జ్ని ఉపయోగించుకుంటూ గ్రూప్ టూ ఎగ్జామ్స్ని అంటే పేపర్ వన్ చాలా బాగా రాయటం జరిగింది. మొదట మీ అందరికీ కూడా అభినందనలు. అయితే మన మెయిన్ టార్గెట్ అల్లా DSC మీద ఉండిపోయింది. సో మూడు నెలల్లో ఒక నెల కంప్లీట్ చేసుకున్నాం. సాధ్యమైనంత వరకు సమయాన్ని ఈ DSC మీద పెట్టి చదవడానికి ప్రయత్నించాం. ఇక రెండవ నెలలోకి మనం అడుగుపెట్టాం. ఇప్పుడు మార్చి నెల. మార్చి నెలలో ఏదైనా మార్పు రాబోతుందా మన DSC అనేటువంటి జర్నీకి సంబంధించి, DSC అనేటువంటి యొక్క లైఫ్కి సంబంధించి ఏదైనా మార్పు రాబోతుందా అంటే స్పష్టంగా మనం మార్పు రాబోతున్నది అని ఖచ్చితంగా గట్టిగా భావించేటువంటి పరిస్థితి కనపడుతున్నది నాకైతే. అందుకని ఒక మూడు అంశాల మీద ఈ మార్చి నెలకు సంబంధించి మనం ఎలా ఉండాలి ఏంటి అనే దాని మీద ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏంటంటే మార్చి నెలలో మనకి ఒక క్లారిటీ అయితే వస్తుందని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. ఏమిటా క్లారిటీ అంటే DSC మీద ఒక క్లారిటీ అయితే మనకి వస్తుంది. DSC ఎప్పుడు ఉంటుంది, ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి షెడ్యూల్ ఎప్పుడు రాబోతుంది అనేటువంటిది ఒక క్లారిటీ అనేటువంటిది మనం మార్చి నెలలో ఖచ్చితంగా పొందుతాం. ఎందుకంటే గవర్నమెంట్ ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నట్లుగా మనకి విశ్వసనీయ వర్గాల వారి అంచనా ప్రకారం, మనకి అత్యంత సన్నిహితులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం సో మార్చి ముప్పై లోపులోనే ఏదో ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుందన్నమాట. అందుకని రెండో విషయంగా నేను ఏం చెప్తున్నానంటే ఇది క్రిటికల్ టైం. దేనికోసం క్రిటికల్ టైం అంటే మనం ఎగ్జామినేషనుకి ఈ నోటిఫికేషన్కి మధ్య సమయం అనేటువంటిది చాలా తక్కువగా ఉండే అవకాశం ఉన్నది. అంటే రెండు నెలలకి ఎక్కువ, మూడు నెలలకి తక్కువ అన్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే ఇది క్రిటికల్ సమయం.
ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగే మిగతా పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఒక సందిగ్ధత స్థితి, అంటే మధ్య దశలో ఉన్నామంట, అటా ఇటా అనేటువంటి ఒక స్థితి అంటాం కదా, అటువంటి స్థితిలో ప్రకారం ఆలోచించినా కూడా మార్చి నెల అనేటువంటిది చాలా చాలా క్రిటికల్గా ఉంటుంది. కారణం ఏంటంటే మార్చి నెలలోనే మనకు సంబంధించినటువంటి మన పిల్లలు కానీ మన వాళ్ళు కానీ ఇతరత్ర ఈ ఎగ్జామినేషన్ సమయం నడుస్తూ ఉంటుంది. ఒక పక్క వాళ్ళ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటివి చూసుకుంటూ మరొక పక్క మన ఎగ్జామినేషన్ డిఎస్సికి ప్రిపరేషన్ చేయవలసినటువంటి సమయం, అంటే క్రిటికల్. ఆ రకంగా చూసినా కూడా చాలామందికి క్రిటికల్. ఎందుకంటే మీలో పిల్లలు తల్లులు ఉన్నారు, పిల్లలు తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు చదువుతూ ఉన్నారు కాబట్టి ఇది ఒక క్రిటికల్ అనేటువంటి సమయం ఆ రకంగా మనం చూసినప్పుడు. ఇక రెండోది మరొక రకంగా ఆలోచించుకుంటే మీలో అత్యధిక మంది డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో గమనించినప్పుడు చదవటాన్ని కొంచెం వాయిదా వేసుకోవటం, కొంచెం అటు ఇటుగా ఆలోచించడం, కొంచెం ఇబ్బందికరంగా చదవటం, ఇట్లాగా అంటే సమయం లేకపోవటం ఒకటి. రెండోది అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు ఏమవుతుందంటే మనసు కొంచెం దృష్టి పెట్టలేని విధంగా తయారవుతున్నారు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఈ ఫిబ్రవరి నెలలో చాలా అంటే చదువుతున్నామని పేరుకే చదువుతున్నట్టుగా చదవటం జరిగింది. వాళ్ళకి ఈ మార్చి నెల చాలా చాలా క్రిటికల్ అయిపోతుంది అనమాట. అరే మన సమయం వృధా అయిపోయినదా, మనం చదువుకుంటుంటే బాగుండేదేమో అని ఆలోచనలో ప్రకారం ఆలోచించినప్పుడు ఇది క్రిటికల్ సమయం. ఈ క్రిటికల్ సమయంలో ఎవరైతే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తారో ఇప్పటికి కూడా బాల్ మీ చేతిలోనే ఉన్నది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే మీలో అత్యధికులు సుదీర్ఘంగా చదువుతున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఏమైనా సరే కొట్టాలి, ఎన్ని విపత్కర పరిస్థితులు ఉన్నా సరే డిఎస్సి కొట్టాలి అనేటువంటి బలంగా కోరుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఇంకా సమయం మీ చేతిలో ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మార్చి నెల సమయాన్ని మీరు పూర్తిగా వినియోగించుకున్నట్లయితే మీకు తర్వాత వచ్చేటువంటి ఏప్రిల్ మే నెలలో మీకు చాలా చక్కగా చదువుకోవడానికి కుదురుతుంది. అందుకని ఈ సమయం చాలా చాలా క్రిటికల్ అనేటువంటిది మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో ఒక క్లారిటీ మనకు వస్తుంది. అలాగే మరొక రకంగా ఈ సమయం చాలా క్రిటికల్గా ఉంటుంది మన ప్రిపరేషన్ రీత్యా, దాన్ని తట్టుకుని మనకి నిలబడగాలి. ఎవరు కూడా ప్రెడిక్ట్స్ చేయకుండా ప్రిపరేషన్ మీదే మీ దృష్టిని పెట్టండి. ఎందుకు ప్రెడిక్ట్ చేయొద్దు అంటున్నానంటే మనం ఊహించుకోవడం అనేటువంటిది ఎప్పుడూ కూడా, ఊహలు అనేటువంటి ఎప్పుడూ కూడా మనల్ని నిర్వీర్యం చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఊహలు ఎప్పుడు కూడా వాస్తవానికి దూరంగా ఉంటాయి, మనల్ని వేరే వేరే ప్రపంచాల్లోకి తీసుకెళ్ళిపోతుంటాయి. కాబట్టి మీరు డిఎస్సి విషయంలో కానీ ఇతరత్ర విషయాల్లో కానీ లేనిపోని ప్రెడిక్ట్స్ని బుర్రలోకి ఎక్కించుకోకండి. ఖచ్చితంగా ఒకటి నమ్మండి, డిఎస్సి ఉంటుంది, దానికి మనం ఎలా సిద్ధం కావాలి, ఇంకా నేను చదవలసినటువంటివి ఏమున్నవి, ఇంకా నేను ఎక్కడెక్కడ లోపాలు, నేను ఏ అంశాల్లో ఏ సబ్జెక్ట్స్లో నేను లోపాలు ఉన్నాయి, ఆ లోపాలను ఎలా నివృత్తి చేసుకోవాలి, సిలబస్ నేను పూర్తిగా కవర్ చేసినానా లేదా, వీటి మీద మన ఆలోచన ఉండాలి తప్ప DSC ఉండదేమో, మళ్ళీ టెట్ పెడతాడేమో, టెట్ పెడితే మళ్ళీ DSC ఇంకో సుదీర్ఘ సమయం పట్టే అవకాశం ఉంటుందేమో, ఇలాంటి ప్రెడిక్ట్స్ మాత్రం ఖచ్చితంగా చేయొద్దు. సో బలంగా నేను కూడా ఒకటే కోరుకుంటున్నా మిమ్మల్ని, మరొక టెట్ గురించి ఆలోచన చేయకండి, ఆలోచన వచ్చేటట్లుగా కూడా మీరు ప్రవర్తించొద్దు. ఎందుకంటే మళ్ళీ టెట్ టెట్ కావాలి టెట్ కావాలి కనుక మీరు కనుక అడిగినట్లయితే ఇక DSC అనేటువంటిది మనకు సుదీర్ఘ సమయం పడుతుంది, అది మంచి పద్ధతి కాదు. సో మీరందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ DSC కోసమే చదవండి, DSC ఉండాలనే కోరుకోండి, DSC ఎగ్జామే రావాలని గట్టిగా భావించండి, అంతవరకు మీరు చేయండి. ఇంకా లేనిపోని ఊహల్లోకి ప్రెడిక్ట్స్ మీరు చేసుకుంటూ మీ మనసుని మీరు ఒత్తిడి తెచ్చుకుని ఇబ్బందులు పడినట్లయితే అది ఖచ్చితంగా మనం ప్రిపరేషన్ చేసేటప్పుడు మన మీద ప్రభావితం చూపుతుంది. అందుకనే ప్రెడిక్ట్స్ వద్దు, ప్రిపరేషనే ముద్దు అంటారు. ప్రిపరేషన్ చేయండి, ఎలా చేయాలి, ఎలా చదువుకోవాలి, సమయాన్ని ఎలా మనం వెచ్చించుకోవాలి, ఇలాంటి అంశాల మీద మీరు ఫోకస్ చేసుకుంటూ ఈ నెల రోజులు కాన్సన్ట్రేషన్గా మీరు చదువుకున్నట్లయితే, ముఖ్యంగా మనకి ముఖ్యంగా స్కూ school assistant social studies preparation చేసేటోళ్ళకి ఇంటర్మీడియట్ చాలా చాలా క్రిటికల్ అవుతుంది కదా, దాని మీద దృష్టి పెట్టండి. అలాగే ఇంకా మనకి జీకే, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా చదవాల్సినటువంటి సమయం వచ్చింది కాబట్టి వాటి మీద ఫోకస్ చేసుకోండి. అది ఏదైతే చదువు ఉన్నారో సిక్స్త్ టు టెన్త్ ఏదైతే చదువు ఉన్నారో వాటిని మీరు చక్కగా మరొక్కసారి రివిజన్ చేసుకోండి. చేసుకుంటూ మనం ఏదైతే ఫాలోఅప్ చేసుకున్నామో హండ్రెడ్ డేస్ ప్లాన్ ఏదైతే ఫాలోఅప్ చేసుకున్నామో హండ్రెడ్ డేస్ ప్లాన్లో ఉన్నటువంటి అన్ని అంశాలను ఆ చదివిన తర్వాత exams రాసుకుంటూ కనుక మీరు వెళ్ళినట్లయితే ఈ మార్చి నెలలో ఎటువంటి తడబాటు అనేటువంటిది మనకు రాదు విద్యార్థులను. కాబట్టి నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే ప్రెడిక్ట్ చేయకుండా ప్రిపరేషన్ మీద ఉండండి. మార్చి నెల ఖచ్చితంగా మన జీవితాల్లో ఒక మార్పు అనేటువంటిది రాబోతుందని నేను గట్టిగా భావిస్తున్నాను, విశ్వసిస్తున్నాను. మీరు కూడా అలాగే ఉండండి. ప్రిపరేషన్ నుంచి పక్క చూపులు పక్కదారులు వెతుక్కోవద్దు. మనం ఆల్రెడీ ఇందులో ఉన్నాం. ఇందులో ఉన్న తర్వాత మరొకటి మనం చేయలేనటువంటి సంకట స్థితి, ఇందులోనే ఉండాలి, ఇందులోనే మనం సాధించాలని బలంగా నిర్ణయించుకున్నాం కాబట్టి ఇప్పటికిప్పుడు మారి ఇంకో దాంట్లో వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దీని అంతా ఏంటో చూసిన తర్వాతే అప్పుడు మనం లెగిద్దాం, అప్పుడు మనం ఇంకో దాని గురించి ఆలోచిద్దాం. విద్యార్థులారా, ఇక్కడితోటి వీడియో ముగిస్తున్నాను. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.